వనపర్తి మన్యం అనే రైతు వేరుశెనగకు ఏర్పాటు చేసిన విద్యుత్ కంచెకు తగిలి మృతి చెందిన రేడియంట్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి. తెల్లవారుజామున సమయంలో చిన్నంబావి మండలం పెద్దమారు గ్రామానికి చెందిన హరీష్ అనే విద్యార్థి మృతిపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
ఏర్పాటు చేసుకున్న విద్యుదాఘాతానికి ఇక్కడ ఎందుకు వచ్చిండు?
పనిలోకి వచ్చేటాడు, తిందాం తినిపోదామని. పిల్లాడి పేరా?
పిల్లగాని పేరేమో హరీష్.
వనపర్తి మన్యం అనే రైతు వేరుశెనగకు ఏర్పాటు చేసిన విద్యుత్ కంచెకు తగిలి మృతి చెందిన రేడియంట్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి. తెల్లవారుజామున సమయంలో చిన్నంబావి మండలం పెద్దమారు గ్రామానికి చెందిన హరీష్ అనే విద్యార్థి మృతిపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.